అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు మేము ఏంటి అంటే హెల్దీ ఐటమ్స్ తర్వాత హెల్దీ రెసిపీస్ ఇంకా హెల్దీగా ఎలా ఉండాలి ఇవన్నీ విషయాల గురించి మీకు చెప్తూ ఉంటామండి. కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏంటి అంటే Healthy Heaven లో ఎప్పటికప్పుడు వచ్చే కొత్త Stock అప్డేట్స్ ఇంకా న్యూ ఐటమ్ అప్డేట్స్ అనేవి రెగ్యులర్ గా ఇస్తూ ఉంటామండి. అవన్నీ మీరు తెలుసుకోవాలని ఈ రోజు మీ ముందుకు నేను వచ్చేసి మీరందరూ ఎంతగానో ఆదరించే బిస్కెట్స్, లడ్డూలు ఇంకా కొన్ని ఐటమ్స్ అనేవి వచ్చేసాయండి. నేను మీ అందరికీ చూపించేస్తాను. ఇందులో ఏంటి అంటే బిస్కెట్స్ వచ్చేసాయండి. బిస్కెట్స్ ఏంటి అంటే అశ్వగంధ బిస్కెట్స్ అండి. ఇవి అరికల బిస్కెట్స్. ఇది ఏంటి అంటే రాగి బిస్కెట్స్, సామల బిస్కెట్స్, ఇంకా కొర్రల బిస్కెట్స్ అండి. బిస్కెట్స్ అన్ని ఏంటి అంటే without maida and without sugar తో ప్రిపేర్ చేస్తారండి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఇందులో ఎలాంటి షుగర్ కంటెంట్ కానీ మైదా కంటెంట్ కానీ ఉండదండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా హ్యాపీగా తినేసేయచ్చు అండి దీన్ని. కాబట్టి మనం ఏంటి అంటే హెల్దీగా పిల్లలకి ఇస్తూ అలవాటు చేస్తున్నాం అనుకోండి, హ్యాపీగా ఉంటుంది. మా దగ్గర చాలా మంది ఈ ఐటమ్స్ తీసుకెళ్తూ ఉంటారు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేసేసి ఈ ఐటమ్స్ తీసుకెళ్ళండి. అంతేకాకుండా ఈ రోజు ఏంటి అంటే పల్లీ ఖర్జూరం Laddu, పల్లీలు ఇంకా ఖర్జూరం ప్రిపేర్ చేసిన లడ్డూలు, ఇంకా నువ్వులు ఖర్జూరంతో ప్రిపేర్ చేసిన లడ్డూలు. అంతేకాకుండా మనకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే అవిసె గింజల లడ్డూలు అండి. అవిసెలు ఇంకా ఖర్జూరంతో ప్రిపేర్ చేసిన లడ్డూలు వచ్చేసాయి. ఈ లడ్డూలు కూడా ఏంటి అంటే షుగర్ కానీ బెల్లం కూడా యాడ్ చేయరండి. ఇందులో ప్యూర్ గా ఖర్జూరం ఇంకా ఏవైతే పల్లీలు అంటే పల్లీలు, నువ్వులు అంటే నువ్వులు, అవిసెలు అంటే అవిసెలు, ఇంకా నెయ్యి ఇవి వేసి మాత్రమే ప్రిపేర్ చేస్తారండి. ఇంకా అంతేకాకుండా పిల్లలకి చాక్లెట్స్ బదులు మనం ఏంటి అంటే చిక్కీలు ఇస్తూ ఉండాలి. నేనేంటి అంటే ఇక్కడ మిక్స్డ్ క్రష్డ్ చిక్కీ ఇంకా పల్లి చిక్కీ తెప్పించేసానండి. ఇందులో కూడా బెల్లంతో ప్రిపేర్ చేస్తారండి. నార్మల్ గా మనకు బయట దొరికేది ఏంటి అంటే షుగర్ యాడ్ చేస్తుంటారు. ఇందులో ఏంటి అంటే అనకాపల్లి బెల్లంతో దీన్ని ప్రిపేర్ చేస్తారండి. పిల్లలు తిన్న హెల్దీగా ఉంటే మనం కూడా హ్యాపీగా తినేసేయచ్చు అండి. పళ్ళు కొంచెం గట్టిగా ఉంటే దీన్ని హ్యాపీగా తినేసేయచ్చు. ఇంకా ఇందులో మాత్రం ఏంటంటే షుగర్ యాడ్ అవుతుందండి. ఇది ఏంటంటే ఆల్ఫాన్సో మ్యాంగో జెల్లీ. దీంట్లో ఏంటి అంటే యాక్చువల్గా పిల్లలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. చూసారు ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో ఇవి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. మేము ఇక్కడ కింద ఇచ్చే కాంటాక్ట్ నెంబర్ కి మీరు కనుక కాంటాక్ట్ చేస్తే దీని ప్రైజెస్ ఇవన్నీ కూడా మీకు రివీల్ చేసేస్తూ ఉంటాము. అంతేకాకుండా స్నాక్ ఐటమ్ లో ఈసారి మేము ఏంటి అంటే కొత్తగా ఆర్గానిక్ పాపడ్ తెప్పించేసానండి. ఆర్గానిక్ పాపడ్ వితౌట్ ఆయిల్ ఉంటుందండి. ఇందులో ఇప్పుడు మన వరకు అయితే ఏంటి అంటే 2 ఫ్లేవర్స్ వచ్చాయి. ఒకటి జీరా ఫ్లేవర్, ఇంకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఫ్లేవర్. ఈ రెండు ఫ్లేవర్స్ అయితే తెప్పించాను. దీన్ని మీ అందరూ ఆదరిస్తే మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా డిఫరెంట్ ఫ్లేవర్స్ మీ ముందుకు తీసుకొస్తానండి. అంతేకాకుండా మిల్లెట్స్ తో టిఫిన్ ఐటమ్స్ అండి. టిఫిన్ ఐటమ్స్ కూడా వచ్చేసాయి. అదేంటి అంటే పచ్చ జొన్నలతో ప్రిపేర్ చేసిన ఉప్మా రవ్వ, ఇంకా కొర్రల ఉప్మా రవ్వ, ఇంకా మల్టీ మిల్లెట్ ఉప్మా రవ్వ అండి. ఇలా మనం టిఫిన్స్ లో కూడా మిల్లెట్స్ తో మనం ఇంట్లో ఏంటి అంటే ఇడ్లీ, దోశ అవి మనం నానబెట్టి చేసేసుకుంటాం. అలా కాకుండా ఇలా ఉప్మా కూడా ప్రిపేర్ చేసేసి చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఆ రెసిపీస్ కూడా మీ ముందుకు నేను తీసుకొస్తాను. అంతేకాకుండా కారంలో నల్ల కారం వచ్చేసిందండి. నల్ల కారం మనం మామూలుగా ఇడ్లీలోకి అక్కడిక్కడ ఇడ్లీలోకి తింటుంటాం కదా, దోశల్లోకి, అది కూడా ఫ్రెష్ వచ్చేసిందండి. ఈ ఐటమ్స్ ఏవైనా సరే అండి హెల్దీ అండి. పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు తీసుకోవచ్చు, డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు అండి హ్యాపీగా. ఎందుకంటే బెల్లం యాడ్ చేస్తారు, టేస్ట్ బాగుంటుంది. మనకు బయట దొరికే బేకరీ బిస్కెట్స్ టేస్ట్ ఉంటుంది, తర్వాత హెల్దీగా కూడా ఉంటుంది. పిల్లలు హ్యాపీగా తింటారండి, ఏమి హెసిటేట్ చేయాల్సిన అవసరం లేదు. పిల్లలు హ్యాపీగా తింటారు, మనం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి దీన్ని. కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకు బాక్స్లకు ఇస్తుంటాం కదా, అలా ఇచ్చేటప్పుడు ఇలాంటి బిస్కెట్స్ కానీ ఈవినింగ్ రాగానే ఒక Laddu ఇలాంటిది ఇచ్చేసామనుకోండి, పిల్లలకి మంచి ఎనర్జీ వస్తుంది, మంచి ఫైబర్ వస్తుంది. అంతేకాకుండా ఖర్జూరం ఇవ్వడం వల్ల కాల్షియం, తర్వాత రాగి, ఇవన్నీ మిల్లెట్స్ ఇవన్నీ యూస్ చేస్తాం కదా, ఇవన్నీ తినడం వల్ల పిల్లలు హెల్దీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాం కదండి. కాబట్టి ఏంటి అంటే మీరు అందరూ ఆలోచించాల్సింది ఏంటి అంటే హెల్దీగా ఇద్దాం, టేస్టీగా ఇద్దాం, ప్రతి ఒక్కటి కూడా అలాగే చేద్దామండి. మా ఛానల్లో ఏంటి అంటే ప్రతి ఒక్క ఐటమ్ కూడా హెల్దీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీస్ పెడుతూ ఉంటాం. అంతేకాకుండా ఐటమ్స్ ఏవేవి కొత్త కొత్త ఐటమ్స్, ఇన్నోవేటివ్ ఐటమ్స్ ఏవైతే మనకు హెల్దీ ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ వస్తూ ఉంటాయి అవన్నీ మీ ముందుకు మేము తీసుకొస్తూ ఉంటామండి. కాబట్టి మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ ఏ కంటెంట్ చేసినా మీ ముందు వరకు వచ్చేస్తుందండి. ఇక్కడితో వీడియో అనేది ఎండ్ చేస్తున్నానండి. Thank you.